హాయ్ అండి. మా బాబాయ్ వాళ్ళది సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది కావల్లో అని చెప్పాను కదండి. అక్కడికి వెళ్ళేసి వచ్చే దోవలో అయితే ఇక్కడ పోలేరమ్మంటండి. నాకు చాలా బాగా అనిపించింది. ఇంక సరే అని చెప్పి చెప్పులు తీసి పక్కన పెట్టేసి అమ్మవారిని అయితే నమస్కారం చేసుకున్నానండి. ఇంకా ఆ గుడి దగ్గర అయితే ఒక పెద్ద ఆవిడైతే కూర్చొని ఉంది. ఆమెనైతే అడిగాను అనమాట, అమ్మ ఇక్కడ ఏమి ప్రత్యేకమమ్మా, చాలా బాగుంది అమ్మవారు అని అయితే అడిగాను. ఆమె చెప్పిందనమాట అప్పుడు, అమ్మ ఇక్కడ పిల్లలు లేని వాళ్ళకిప్రత్యేకమమ్మ, రాగి చెట్టుకి వేప చెట్టుకి ఇంకా అమ్మవారికి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఉయ్యాలు కట్టి వెళ్తే పిల్లలు ఖచ్చితంగా పుడతారమ్మా. పిల్లలు పుట్టిన వాళ్ళే కానీ నేను ఉయ్యాలు కట్టాను పిల్లలు పుట్టలేదు అనే వాళ్ళు ఎవ్వరూ లేరమ్మా, తప్పకుండా పిల్లలైతే పుడతారు అని అయితే చెప్పిందనమాట. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. ఈ కావలికి దగ్గరగా ఉండే వాళ్ళు ఎవరైనా సరే, పిల్లలు లేకుండా బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి మీరు ప్రదక్షిణాలు చేసి ఉయ్యాలైతే కంపల్సరీగా కట్టండి. మీకు కూడా సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే మా ఫ్రెండుకైతే కొంచెం సంతానం లేకుండా బాధపడుతూ ఉంది. తన గురించి కూడా నమస్కారం చేసుకున్నాను. అమ్మ అమ్మాయి కూడా కొంచెం సంతానం కలిగే భాగ్యాన్ని అయితే కలిగించమ్మా, బాధపడుతూ ఉంది తను అని చెప్పి నమస్కారం చేసుకొని అయితే ఇంటికి బయలుదేరి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్.